గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సాంఘిక సంస్కరణ ఉద్యమాల గురించి, శుద్ధి ఉద్యమాల గురించి చర్చించుకున్నాం. అలాగే అందులోనే మరొక పార్ట్ అండి, దివ్య జ్ఞాన సమాజం. సో వెరీ ఇంపార్టెంట్ అండి, దివ్య జ్ఞాన సమాజం. దీనికి మరొక పేరు కూడా ఉంది, ఏమంటే థియోసఫికల్ సొసైటీ అని కూడా అంటారు. బాగా గుర్తుపెట్టుకోవాలి, థియోసఫికల్ సొసైటీ అని కూడా అంటారు దీన్ని. మనం కన్ఫ్యూజ్ కాకూడదు రెండిట్లోనూ, ఈ రెండు ఒకటే. ఇది భారతదేశ సాంఘిక సంస్కరణ ఉద్యమంలో పాలు పంచుకుంది. అసలు ఇది మన భారతదేశ వ్యక్తులు స్థాపించింది కాదు, మన భారతదేశ వ్యక్తులు దీన్ని తీసుకొచ్చింది కూడా కాదు. ఒక విదేశీ స్త్రీ మన భారతదేశ స్వతంత్ర ఉద్యమాల గురించి పోరాడిన ఘనత మనం చెప్పుకోదగిన ఒక ప్రముఖమైన అంశం అండి. ఎవరు చూడండి, మన స్వతంత్రం కోసం మనం పోరాడుతున్నప్పుడు విదేశీయులకి ఏంటి అంత సమస్య? కానీ ఒక విదేశీ స్త్రీ మన భారతీయులు ఏ విధంగా నలిగిపోతున్నారు, మన భారతీయుల యొక్క సమాజం ఏ విధంగా బ్రిటిష్ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి పోరాడిన ఒక గొప్ప మహిళ ఆవిడ ఈ దివ్యజ్ఞాన సమాజాన్ని మన దేశానికి తీసుకువచ్చింది. అందులో సాంఘిక సంస్కరణ ఉద్యమంలో ఒక ప్రధానమైన భాగం మనకి ఇదన్నమాట. సో ఇది ఈ టాపిక్లోనే సంపాదించాం. ఇందుకు ఈ దివ్యజ్ఞాన సమాజం ఏ సంవత్సరంలో స్థాపించిందంటే 1875. ఈ ఇయర్స్ బాగా గుర్తుపెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు హిస్టరీలో అన్ని చోట్ల సంవత్సరాలు అడగరండి. కాకపోతే మోడర్న్ హిస్టరీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇయర్స్ అడుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్య సమాజం ఎప్పుడు స్థాపన అయిందంటే 1875. అలాగే దివ్యజ్ఞాన సమాజం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1875. అలాగే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ స్థాపించిన మనకు మహమ్మదీయ సమాజం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1875. 1875లోనే మూడు సమస్యలు ఉన్నాయి మనకి, ఏమి సాంఘిక సంస్కరణ ఉద్యమాలు. అవి కాకుండా 1875లో భారతదేశ ఉద్యమంలో జరిగిన సంఘటన ఏమనేది కూడా ఉంది. ఈ ఇయర్స్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకు ఆర్య సమాజం ఒకటే కాదు 1875, దివ్యజ్ఞాన సమాజం కూడా ఉంది. అలాగే మహమ్మదీయన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ కూడా 1875లో ఉంది. ఈ 1875 ఇచ్చి మూడు ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం. ఏంటి మ్యాచింగ్ చేసినప్పుడు దేనికి దేనికి దేనిని రెండు మూడుకి అదే ఇయర్లో స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఆ ఇయర్స్ని గుర్తుపెట్టుకోవాలండి. ఇది 1875లో ఎక్కడ ఇండియాలో స్టార్ట్ అయిందంటే ఇండియాలో స్టార్ట్ కాలేదు. దివ్య జ్ఞాన సమాజం, థియోసఫికల్ సొసైటీ, థియోసఫికల్ సొసైటీ, దివ్య జ్ఞాన సమాజం అంటే ఏమి, ఎందుకు దాని గురించి ఎందుకు వచ్చింది మన భారతదేశంలో అంటే, ఇది భారతదేశానికంటే రావడానికంటే ముందు దీన్ని ఇద్దరు వ్యక్తులు స్థాపించారండి. ఒకరు కల్నల్ వోల్కాట్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. కల్నల్ వోల్కాట్ ఒకరు కల్నల్ వోల్కాట్ యుఎస్ఏకి చెందిన వ్యక్తి, అమెరికాకు చెందిన వ్యక్తి, బాగా గుర్తుపెట్టుకోవాలి, యుఎస్ఏ. మేడం బ్లవట్స్కీ, మేడం బ్లవట్స్కీ. సో మామూలుగా మీకు డౌట్ వస్తుంది, ఏంటి సార్ దివ్యజ్ఞాన సమాజం అంటేనే అనీ బిసెంట్ కదా అని చెప్పిన. అంటే మనం తొందరపడకూడదండి, పోటీ పరీక్ష కదా, తొందరపడకూడదు. అనీ బిసెంట్కి దీనికి ఎక్కడ ఏమి అనేది ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ప్రశ్నిస్తాడు, దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది ఎవరు అని ప్రశ్నించినప్పుడు ఆప్షన్ ఏ అనీ బిసెంట్ అంటారు. తొందరగా వెళ్ళకూడదు అనీ బిసెంట్కి మనం. అందుకనే పోటీ పరీక్షలకి డిగ్రీ పరీక్షలకి చాలా వ్యత్యాసం ఉంటుంది, వీటికి వాటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకరేమో రష్యా, సారీ ఒకరేమో అమెరికా, ఇంకొకరు రష్యా యుఎస్ఎస్ఆర్, ఇంకొకరు రష్యాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరూ కలిసి న్యూయార్క్, బాగా గుర్తుపెట్టుకోండి, న్యూయార్క్ యుఎస్ఏలో ఉంటుంది, న్యూయార్క్లో స్థాపించారు దివ్యజ్ఞాన సమాజాన్ని. న్యూయార్క్లో స్థాపించారు. ఎందుకంటే ఆనాటికి కొంతమంది సర్వీస్ చేద్దామని చెప్పి దీన్ని స్థాపించారు న్యూయార్క్లో. దీన్ని 1893లో ఎస్టాబ్లిష్ ఏమో 1875లో, లాజిక్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎస్టాబ్లిష్ ఏమో 1875లో, దీన్ని 1893లో అనీ బీసెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలండి, అనీ బీసెంట్ భారతదేశానికి తీసుకొచ్చింది. ఇది లాజిక్ ప్రశ్న. అనీ బీసెంట్ భారతదేశానికి తీసుకొచ్చింది. భారతీయ సమాజాన్ని మేల్కొల్పడానికి, భారతీయ ప్రజలను విజ్ఞానవంతులు చేయడానికి, భారతీయ ప్రజలను బ్రిటిష్ చెప్పు చేతుల నుంచి బయట తీసుకురావడానికి అనీ బీసెంట్ ఈ దివ్యజ్ఞానం తీసుకొచ్చింది. అప్పుడు దీని హెడ్ క్వార్టర్ ఎక్కడంటే అడయార్, ఇది మద్రాసు దగ్గర ఉంటుందండి. అడయార్ ఎన్నో పోటీ పరీక్షల్లో మనకి APPSC వాళ్ళు అడిగిన బిట్టండి. దివ్యజ్ఞాన సమాజం హెడ్ క్వార్టర్ ఎక్కడంటే అడయార్. ఎందుకు ఈ అనీ బీసెంట్ ఎవరంటే ఈవిడ ఐర్లాండ్ దేశానికి చెందిన వనిత అండి. చూడండి, ఐర్లాండ్ దేశానికి చెందిన ఒక వనిత, ఒక అమ్మాయి. భారతదేశం మొదటి జాతీయ కాంగ్రెస్ అధ్యక్షత వహించిన బిట్టు కూడా ఇది. భారతదేశం మొదటి జాతీయ కాంగ్రెస్ అధ్యక్షత వహించిన మహిళ అనీ బీసెంట్. సో ఈవిడ భారతదేశంలో ఈ దివ్యజ్ఞాన సమాజాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా భారతీయుల్ని ప్రేరేప చేసింది. అందుకని ఈవిడ కూడా హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించింది భారతదేశంలో. హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించింది భారతదేశంలో. ఈ దివ్యజ్ఞాన సమాజాన్ని అడియార్లో తీసుకొచ్చి పెట్టింది. ఈ అడియార్ అనేది మద్రాసు రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు చెన్నై అంటాం దాన్ని. ఈ లాజిక్ బాగా గుర్తుపెట్టుకోవాలి. మద్రాసు రాష్ట్రంలో ఉంది. ఇక్కడ తీసుకెళ్లి ఆవిడ పెట్టిన తర్వాత ఈ దివ్యజ్ఞాన సిద్ధాంతాలు బాగా పుంజుకుంటూ వచ్చాయి. అలాగే ఈవిడ పేరు మీదనే రెండు కళాశాలలు ఏర్పాటు చేశారు. ఒకటి బెనారస్ యూనివర్సిటీ, బాగా గుర్తుపెట్టుకోవాలండి, బెనారస్ యూనివర్సిటీ ఇవాళ భారతదేశంలో అతిపెద్ద యూనివర్సిటీ ఒకటి బెనారస్ యూనివర్సిటీ, ఇప్పుడు యూపీలో ఉంటుంది. మరొకటి రాయలసీమలో చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో, బాగా గుర్తుపెట్టుకోవాలండి, చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో బీటీ కాలేజ్ అతిపెద్ద కాలేజ్ అండి. చాలామంది దాంట్లో నుంచి చదివిన వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన హాకీ, మన ఇండియన్ ప్లేయర్ హాకీ ధ్యాన్ చంద్ అక్కడే ప్రాక్టీస్ చేశారు. నీలం సంజీవ్ రెడ్డి అక్కడే. అన్నిటికంటే విలువైంది జనగణమన జాతీయ గీత రవీంద్రనాథ్ ఠాగూర్ ఆ బీటీ కాలేజీలోనే చదివి అక్కడే రాసిందండి. అంత ఫేమస్ కాలేజీ ఈవిడ పేరు మీద రచించింది బీటీ కాలేజ్. బీటీ కాలేజ్ చిత్తూరు జిల్లాలోని మదనపల్లిలో ఉంది, అతిపెద్ద కాలేజ్ అనమాట. సో ఈవిడ పేరు మీద రాసి భారతీయ ప్రజలను ఉద్దేశించడానికి మనకి అనిబిసెంట్ తీసుకురావడం జరిగిందనమాట. అనిబిసెంట్ ఒక ప్రముఖమైన పాత్ర. ఇది నచ్చని బ్రిటిష్ వాళ్ళు ఆవిడని ఇమీడియట్ జైల్లో వేశారు, అయినా భయపడలేదు ఆవిడ. సో అందుకని ఆవిడకు ఒక బిరుదు కూడా ఉంది, ఏమంటే మన grand old women in South India అనేసి అంటుంటారు ఆవిడ. Grand old women in South India. So New India అనే ఒక పత్రికను ఆవిడ రచించింది. అలాగే భారతీయ ప్రజల్ని విద్యావంతులు చేసి ఒక స్వతంత్ర ఉద్యమం తన ఘట్టానికి తీసుకొచ్చింది. సో ఇదండి మనకు సాంఘిక సంస్కరణ ఉద్యమాల్లో జరిగిన ఒక కాన్సెప్ట్ దివ్యజ్ఞాన సమాజం. నెక్స్ట్ వచ్చే క్లాస్లో ప్రార్థనా సమాజాన్ని ఎవరు స్థాపించారు, ఏంటి దాని సిద్ధాంతాలు ఏంటి అన్నదాన్ని ఒకసారి చూద్దాం. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఏమి ఏంటంటే నేను డైలీ షార్ట్ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు పెడుతున్నా. ఆ ప్రశ్న కింద 4 సమాధానాలు ఇస్తున్నా. మీరు తెలిసిన వాళ్ళు ఒకసారి చూడండి. డెఫినెట్గా మనం ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో రిఫ్లెక్ట్ అయ్యే ప్రశ్నలే పెడుతున్నాను. ఒక 3 ప్రశ్నలు ప్రతిరోజు పెడుతున్నాను, ఒకసారి దాన్ని చూడండి. అలాగే నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.